శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హిందూ తత్వ ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇక మనందరం కూడా హైందవ సాంప్రదాయంలో అంటే భారతీయ సాంప్రదాయంలో ఆచరించేటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఉపవాసం ఏకాదశి ఉపవాసం. ఈ ఏకాదశి ఉపవాసం గురించి మన కార్తీక పురాణంలో చెప్తారు, బ్రహ్మవైవర్తన పురాణంలో చెప్పబడింది, స్కాంద పురాణంలో చెప్పబడింది. ఏకాదశి ఉపవాస సామాన్యమైన ఫలితాన్ని ఇవ్వదు. ఏకాదశి నాడు ఉపవాసంగా ఆచరిస్తే అత్యంత ఉన్నతమైన ఫలితాలు ఇస్తారని చెప్తారు. ఏమిటంటే ఫలితాలు? అసలు ఎలా చేయాలి ఏకాదశి ఉపవాసం? ఏకాదశి నాడు ఉపవాసం చేస్తూ ఏ దేవతామూర్తిని అర్చన చేయాలి? ఏ విధంగా మనం ఏకాదశి ఉపవాస నియమ నిబంధనలు పాటించాలి? ఈ విషయాల గురించి ముందు తెలుసుకుంటే అసలు ఏకాదశి ఉపవాసం యొక్క మహత్యం తెలుస్తుంది. ముందుగా ఏకాదశి ఉపవాసం చేయాలనుకునేవారు దశమి నాడు సాయంత్రం సాత్విక ఆహారం అంటే టిఫిన్ లాంటివి ఏమి తీసుకోవాలి. అంతేగాని ఏకాదశి రేపండి అందుకని కాస్త ముందు రోజు కొంచెం కాస్త ఎక్కువ తినేస్తే మన్నాడు కూడా సరిపోయేటట్టుగా తినేలా అనుకోకూడదు. ఏకాదశి నాడు ఉపవాసం చేయాలనుకునేవాడు ముందు రోజు సాయంత్రం అంటే దశమి నాడు సాయంత్రం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఏకాదశి నాడు ఉదయాన్నే తులసి ఆరాధన చేసుకొని ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఏకాదశి నాడు మంచినీళ్ళు కూడా తాగొద్దని ఎక్కడా చెప్పలేదు, మంచినీళ్ళు తీసుకోవచ్చు, తప్పేం లేదు. కాస్త ఉండలేని వాళ్ళు పాలు కూడా తీసుకోవచ్చు, పళ్ళు పాలు కూడా తీసుకున్నా తప్పలేదు. పూర్తి ఉపవాసం చేయాలని నిబంధన ఏమీ లేదు. అలా ఏకాదశి ఉపవాసం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దీక్ష పాటిస్తూ ఏకాదశి నాడు అధిష్టాన దేవతగా వెంకటేశ్వర స్వామిని కానివ్వండి, విష్ణు సంబంధమైన రాముడు రాముడు రామచంద్రమూర్తిని కావచ్చు, కృష్ణుని కానివ్వండి ఆరాధన చేయడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక సాయంకాల సమయంలో మాత్రం ఆ స్వామి పూజా మందిరంలో ఖచ్చితంగా దీపారాధన, ఆవు నెత్తితో దీపారాధన చేసి స్వామివారికి చలిమిడి వడపప్పును నైవేద్యం పెట్టాలి. పెట్టి కాస్త ప్రసారంగా చలిమిడి వడపప్పును తీసుకోవచ్చు, తప్పలేదు. ఆ స్వామివారికి విశేషమైనటువంటి గంధ పుష్పాక్షలతో అర్చన చేసి మన్నాడు ద్వాదశి నాడు ఉదయం బాగా గమనించాలి. ద్వాదశి నాడు ప్రొద్దున్నే ద్వాదశి పారాణం అంటారు. పారాణం అంటే ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా, అంటే సూర్యుడు మిట్ట మధ్యాహ్నం రాకుండా కాస్త ఆహారాన్ని స్వీకరించాలి. ద్వాదశి పారాయణం చేయాలంటే సూర్యుడు పూర్తిగా మట్ట మధ్యాహ్నం వచ్చేయకుండా, అంటే అభిజిత్ అభిజిత్ లగ్నం ప్రారంభం అవ్వకుండా, అపరాహ్నం ప్రారంభం అవ్వకుండా ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్యన కాస్త ఆహారాన్ని స్వీకరించాలి. ప్రసారమైనా పర్వాలేదు, లేదు భోజనమైనా పర్వాలేదు, తీసుకోవడం వలన ఏకాదశి ఉపవాస ఫలితం చేసినట్టు ఫలితం వస్తుంది. ఇక ఏకాదశి నాడు ఏ విధంగా పూజ చేయాలి? భక్తులు ఒక విషయాన్ని మాత్రం గమనించాలి. ఏకాదశి నాడు తులసి దళాలు కోయకూడదు.
అందుకని ముందు రోజే మనం ఆ తులసిని అమర్చుకోవాలి. అంతేగాని ఏకాదశి నాడు తులసి చెట్టుకి వెళ్ళి దళాలు మాత్రం కోయకూడదు. ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు కోసం ఆర్తితో ఎదురు చూస్తుంది తులసిమాత, నా కోసం అనుగ్రహిస్తానని శ్రీ మహావిష్ణువు వస్తానన్నాడు ఈరోజు, అందుకని నేను ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటానని ఎదురు చూస్తుంది అమ్మవారు. అందుకని ఆ సమయంలో మాత్రం ఏకాదశి సమయంలో మాత్రం తులసి దళాలు కోయకూడదు. అందుకని ముందు రోజే తులసి దళాలు అమర్చుకోవాలి. ఏకాదశి నాడు ఉదయాన్నే శ్రీ మహావిష్ణు స్వరూపంలో రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు, శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉండాలి. ఆయనకి చక్కగా తులసి మాలలతోని తులసి దళాలతోని అష్టోత్తర శతనామాదులతో అర్చన చేసి వెంకటేశ్వర స్వామి వారి ప్రపత్తి పారాయణ చేయండి. ఇది చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. లేదా వజ్రకవచం చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అది పారాయణ చేసుకొని స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం, హారతి, మంత్రపుష్పాదులు సమర్పించాలి. ఇక మధ్యాహ్న సమయంలో స్వామివారికి ధూపం, దీపం, హారతి, నివేదనగా పళ్ళు, పాలు నైవేద్యం పెట్టి అవి స్వీకరించవచ్చు. సాయంకాల సమయంలో వడపప్పు, పానక నైవేద్యం పెట్టాలి. సాయంకాలం కూడా యథావిధిగా అష్టోత్తర శతనామాదులతో అర్చన చేసి వడపప్పు, పానక నైవేద్యం పెట్టి వాటిని ప్రసారంగా స్వీకరించవచ్చు. అర్చన చేసినప్పుడు ఖచ్చితంగా ఏకాదశి నాడు తులసితో ఖచ్చితంగా స్వామివారికి అర్చన జరిగి తీరాలి. మీరు ఎన్ని రకాల పుష్పాలు వేసినా అందులో ఒక్క తులసి దళమైనా కనీసం కనీసం ఉండాలి. ఇది నిబంధన. ఇక ఉపవాసం అంటే అన్ని కారణముల చేతని మనస్సు ఏని అందు లేకుండా పాదముల చెంతనే, స్వామివారి పాదముల చెంతనే ఉంచగలిగినటువంటి స్థితిని ఇచ్చేది ఉపవాస దీక్ష. ఉపవాసం అంటే ఇక ఏ బంధం మీద మనస్సు నిలబడదు. ఆ రోజు అన్ని బంధాలు కూడా పక్కకు వెళ్ళి ఆ ఒక్కరోజు పరమాత్ముడు నా ఇంటికి వచ్చి కూర్చున్నాడు, ఆయన నేను అర్చన చేస్తున్నాను, ఆయన పాదాల చెంత కూర్చొని నేను అర్చన చేస్తున్నానన్న భావన కలిగించేటువంటి పర్వదినమే ఏకాదశి పర్వదినం. అటువంటి ఆరాధన చేసే ప్రక్రియని ఉపవాస ప్రక్రియ అంటారు. ఇది ఏకాదశి ఉపవాసం యొక్క లక్షణం. ఇలా ఆచరిస్తే భగవంతుని యొక్క అనుగ్రహం ఎందుకు లభించదండి? ఖచ్చితంగా లభిస్తుంది. ఆయన మీదే మనసు లగ్నం చేసి ఆయన కోసం కనుక మీరు అర్చన చేస్తున్నప్పుడు ఆయన ఎందుకు రాడు? ఖచ్చితంగా వచ్చి తీరుతాడు. ఏకాదశి అందరూ చేయవచ్చు. వృద్ధులకి పిల్లలకి మాత్రం కాస్త సడలింపు ఉన్నది. మిగతా స్త్రీ పురుషులు అందరూ చేయవచ్చు. దీనికి వారే చేయాలని ఏం లేదు. వృద్ధులకి, స్త్రీలకి, పిల్లలకి మాత్రం కాస్త సడలింపు ఉన్నది. ఎందుకంటే వాళ్ళు కాస్త ఆకలికి ఓర్చుకోలేరు, ఆరోగ్య సమస్యలు వస్తాయని కనుక వాళ్ళకి మాత్రం కొంచెం సడలింపు ఉంది. ఉదయం కాస్త అల్పాహారం తీసుకున్న దోషం ఉండదు. ప్రత్యేకించి ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, భక్తిపరంగా ఉన్నటువంటి మార్గాలు ఇస్తారు. రెండు, ఆరోగ్యపరంగా కూడా ఒక ఉత్తమమైన లక్షణం చెప్పారు. ఆరోగ్యపరంగా మాస మాసంలో ఒక రోజు లేదా రెండు రోజులు కానీ శరీరాన్ని కొంచెం ఖాళీగా ఉంచడం వలన శరీరంలో అధిక మొత్తంలో ఉండేటువంటి ఆహారం నిల్వలు ఉంటాయి. ఇప్పుడు కూడా శరీరంలో కాస్త కాస్త నిల్వలు ఉండిపోతూ ఉంటాయి, శేషం అంటారు. అలా ఉండిపోయినటువంటి ఆహారం అంతా కూడా విసర్జన మూలకంగా విడిపోయి ఆరోగ్యవంతంగా జీవనాన్ని గడుపుతారు. శాస్త్రీయపరంగా నిరూపణ అయింది. ఎక్కడో చైనాలో వాడు, జపాన్లోని చైనాలో దేశస్తులు ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే ఆరోగ్యం వస్తుందని చెప్తే మనం చప్పట్లు కొడుతున్నాం. ఏమండి, భారతదేశంలో ఇంత విషయం కావాలి చెప్పలేదా? హైందవ సంస్కృతిలో ఏకాదశి ఉపవాసం గురించి ఎంతో గొప్పగా చెప్పారు మహర్షులు. ఎంతోమంది పాటించి తరిస్తున్నారు నేటికి కూడా. ఎవడో చెప్పి వాళ్ళకి నోబెల్ ప్రైజ్ వస్తే మనం చప్పట్లు కొట్టుకునేటువంటి స్థితికి వచ్చాము. ఏమండి, భారతదేశం, భారతదేశ సాంప్రదాయం యొక్క విశిష్టత ఎంత గొప్ప విశిష్టత అండి. భారతదేశంలో ప్రతి పూజకి, ప్రతి కార్యానికి, ప్రతి పని వెనక కూడా ఒక రహస్యాన్ని విముడించారు మహానుభావులు మహర్షులు. దాన్ని తెలుసుకోలేక, దాన్ని అర్థం చేసుకునేటువంటి స్థితి లేక ఎవడో చెప్పిన దాని గురించి మనం చప్పట్లు కొడుతున్నాం. ఇది సరైన విషయం కాదు. భారతదేశంలో ఉండే ప్రతి పూజా విధానం వెనుక కూడా ఒక ఆంతర్యాన్ని, ఒక గొప్పతనాన్ని గురించి మన మహర్షులు అమర్చారు. అందుకని ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే ఆరోగ్యపరంగా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. భగవత్ చింతనలో గడిపిన వాడికి మానసిక ప్రశాంతత లభిస్తుంది, భగవంతుని యొక్క కృప పరిపూర్ణంగా లభిస్తుంది. ఇన్ని గొప్ప లాభాలు ఉన్నాయండి. అందుకని ఏకాదశి ఉపవాసం అంటే సామాన్యమైన విషయం కాదు. నమస్తే.